హలో అందరికీ, welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు రంజాన్ స్పెషల్ చికెన్ హలీం చేస్తున్నా. నేనైతే హలీంని ఇంట్లోనే Easy గా ఎట్లా చేసుకోవాలో ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. నేనైతే హలీం తినడం అయితే ఫస్ట్ టైం ఇది. హలీం టేస్ట్ ఎట్లొచ్చిందో నేను లాస్ట్లో చెప్తా, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం కొన్ని పప్పులు నానబెట్టాలి. ఏమేమి పప్పులు అంటే గోధుమ రవ్వ, పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు, ఎర్రపప్పు, కందిపప్పు, బాస్మతి రైస్. ఇవన్నీ వాటర్ వేసి రెండు సార్లు కడిగి ఒక అర్ధ గంట సేపు నానబెట్టాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ గిట్ట వేసేసి చికెన్లో ఉన్న వాటర్ పోయేంత వరకు చికెన్ని ఫ్రై చేస్తూనే ఉండాలి. చికెన్ కొంచెం ఉడికిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేయండి. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేయండి. ఇంకా గరం మసాలా ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్ వేయండి. ఇంకా ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర గిట్లా ఇప్పుడు వేయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇప్పుడు మసాలా వేయాలి. మసాలా వేసిన తర్వాత మనం నానబెట్టిన పప్పులు ఉన్నాయి కదా, ఆ పప్పులన్నీ వేసేసి చికెన్ని పప్పులని మంచిగా కలిసేటట్టు కలపండి ఒకసారి. చికెన్ మంచిగా కలిపిన తర్వాత చికెన్ మునిగేంత వరకు వాటర్ పోయండి. వాటర్ పోసి మళ్ళీ ఒకసారి కలిపి ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టండి చికెన్ని. ఇప్పుడు ఒక రెండు ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేయాలి ఫ్రై ఆనియన్స్ కోసం. చికెన్ ఉడికేంత వరకు మనం ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇక ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత మనం ఉడకపెట్టిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా వేసేసి పప్పు గుత్తితో మంచిగా రుబ్బాలి. కొంచెం రుబ్బిన తర్వాత పుదీనా, కొత్తిమీర, ఫ్రై ఆనియన్స్, ఇంకా కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి మంచిగా రుబ్బాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పప్పు గుత్తితోటి మొత్తం పప్పు చికెన్ మొత్తం హలీం లెక్క అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి. చూడండి, చికెన్ మొత్తం ఇట్లా దారం దారం సాగినట్టు వచ్చేంత వరకు హలీంని కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇంత వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ హలీం అయినట్టే పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రై ఆనియన్స్, ఇంకా నెయ్యిలో ఫ్రై చేసిన బాదం, జీడిపప్పు, నెయ్యి పైనుంచి వేసేయండి. చూడండి, మన చికెన్ హలీం అయితే అయిపోయింది. టేస్ట్ ఎట్లుంటుందో నేను లాస్ట్లో చెప్తా.
హలో హలో మిమ్మల్ని రంజాన్ స్పెషల్ చికెన్ హలీం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. నేను చేసిన చికెన్ హలీం మీకు నచ్చిందా? అయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ హలీంని మీరే చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, షాక్ అయిపోతారు ఇక అంతే. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా మన చికెన్ హలీం ఎట్లుందో చూడండి.
Tasting time. మస్తుంది టేస్ట్, సూపర్ ఉంది. అసలు నేను హలీం తినడం ఇదే ఫస్ట్ టైం తెలుసా. ఇంతకుముందు ఎప్పుడు తిన్నా నేను. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు ఇట్లా ట్రై చేయండి.